Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్న ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, rajahmundry షాపింగ్ వీడియో. దాంట్లో అయితే ఒక చిన్న క్లిప్ అయితే ఈ గ్లో పార్క్ గురించి చిన్న వీడియో అయితే పెట్టాను కదా, గ్లో గార్డెన్ గురించి. ఇక్కడ బయట చూడండి ఎంతమంది జనాలు ఉన్నారంటే అసలు ఇంకా వెళ్ళడానికి కూడా అసలు ప్లేస్ లేదనమాట లోపలికి. ఈ లైన్ అంతా ఏంటనుకుంటున్నారు, టికెట్స్ కోసం. నేను చాలా విజిటింగ్ ప్లేసెస్ చూశాను కానీ దేని దగ్గర కూడా ఇంతమంది జనాలను అయితే నేను చూడలేదు. ఈవెన్ సినిమా హాల్ దగ్గర కూడా టికెట్ల కోసం కూడా ఇంత ఇంత పెద్ద పెద్ద లైన్లు అయితే నేను చూడలేదన్నమాట. ఇక్కడైతే ఎంతమంది ఉన్నారో. ఇంతకీ ఏంటంటే ఇది గ్లో గార్డెన్ అని చెప్పి కొత్తగా rajahmundryలో అయితే స్టార్ట్ చేశారనమాట. రీసెంట్గానే ఇదైతే కట్టారు. సో అందుకని వీళ్ళ హడావుడి. సో కొత్త కాబట్టి వెళ్ళడానికి అందరూ చూస్తూ ఉంటారు కదా, కొత్త దాంట్లో ఏముంది అని చెప్పేసి. వెళ్ళే వాళ్ళకి కూడా అసలు లోపల నుంచి దారి లేదనమాట, అంతమంది ఉన్నారు. మేము ఆ లైన్లో నుంచోవడానికి అరగంట పట్టిందనమాట. ఎందుకంటే అక్కడ మేల్స్ ఫీమేల్స్ అని రాశారు టికెట్ కౌంటర్ దగ్గర, కానీ అక్కడ ఓన్లీ మేల్ వాళ్ళకే ఇస్తున్నారనమాట, మేల్స్కే ఇస్తున్నారు. మరి ఈ ఫీమేల్కి ఎక్కడ లైన్ ఉందంటే అది వేరే లైన్ పెట్టారనమాట. ఆ లైను పెద్దగానే ఉంది, ఈ లైను పెద్దగానే ఉంది. ఆ లైన్లో నుంచోడానికి నాకు అరగంట పట్టింది. మళ్ళీ టికెట్ టికెట్ ఇస్తారు కదా అక్కడికి, అంటే లైన్లో నుంచుని వెళ్ళడానికి అక్కడ మళ్ళీ నాకు ఇంకో అరగంట పట్టింది. అంతసేపు అయితే పట్టింది. మధ్య మధ్యలో వాళ్ళు ఏంటంటే ఇలా లైన్లో ఉన్నా సరే టికెట్ కౌంటర్ దగ్గర కొంతమంది వేరేలా, అంటే ఇంక ఇలా లైన్ కాకుండా ఇటువైపు నుంచి వచ్చి తీసేసుకునే వాళ్ళు ఉన్న కూడా ఉంటున్నారనమాట. అందుకని చెప్పేసి చాలా లేట్ అయింది. మధ్య మధ్యలో కొంతమంది అయితే మా మాకు కూడా తీయండి అమ్మ, మాకు కూడా తీయండి అమ్మ అని చెప్పేసి అడిగారనమాట. నేనైతే ఒకరికి హెల్ప్ చేశాను. అందుకే టికెట్ కాస్ట్ వచ్చేసి చిన్నపిల్లలకైతే ట్వంటీ రూపీస్, పెద్దవాళ్ళకైతే థర్టీ రూపీస్ అనమాట. మొత్తం మేము మూడు టికెట్లు అయితే తీసుకున్నాము. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ సెక్యూరిటీ గార్డు ఉన్నారు కదా, ఇతనైతే టికెట్లు తీసుకుని మమ్మల్ని అయితే లోపలికి పంపిస్తున్నారు. మేము లోపలికి వెళ్ళిన తర్వాత ఆదర్శ ఏం చేశాడు అనుకున్నారు, మేము మేమేమో ఒక చోట ఉన్నాం అనమాట, ఈయన నేను. వీడు ఏం చేశాడంటే ఇంకా హడావిడిలోని లోపలికి వెళ్ళిపోయి ఇంకా ఎటు వెళ్ళాడో తెలియలేదు, నేను చూడలేదనమాట. మళ్ళీ వాడిని ఎత్తుకోవడానికి ఒక ఇరవై నిమిషాలు పట్టింది, అసలు ఎక్కడున్నాడా ఏంటా అని చెప్పేసి. ఇంతకీ చూసారు కదా లోపల ఏముందో, గ్లో అనమాట. గ్లో గార్డెన్ అంటే మీకు అర్థమైపోయే ఉండాలి. ఈ గార్డెన్లో ఉన్నవన్నీ కూడా ఇలా గ్లోగా ఉంటాయి అనమాట. ఇంతకీ ఏంటా అని దగ్గరికి వెళ్ళి చాలా దగ్గరికి వెళ్ళి పరీక్షిస్తే ఇంకే ఇంతకీ ఏంటంటే ప్లాస్టిక్వి ఉంటాయి కదా, ప్లాస్టిక్లా ప్లాస్టిక్తో ఆ షేప్స్ తయారు చేసి దానికి చిన్న చిన్న లైట్లు అయితే అరేంజ్ చేశారనమాట. ఇంక ఇది చూడండి పికాక్ అనమాట. ఆ పికాక్ అంతా కూడా ప్లాస్టిక్తోనే చేశారు, లోపల నుంచి అయితే లైటింగ్ ఇచ్చారనమాట. సో అందుకని ఇవన్నీ ఇలా గ్లో గ్లోగా ఉన్నాయి. కూర్చోవడానికి అయితే ఇలాంటి బాల్స్ కూడా వేశారు, ఇవి కూడా ఇలా మెరుస్తూనే ఉన్నాయి. మేమైతే ఫోటో తీసుకోవడానికి ఇక్కడ కూడా చాలాసేపు పట్టింది. ఇంకా అవి ఏంటంటే ఎక్కువ వేయలేదు, ఒక రోలో ఒక సిక్స్, తర్వాత ఇంకా కొంచెం దూరంలో ఇంకొక సిక్స్ అలా వేశారనమాట. ఇంకా దాని మించి అయితే అసలు లేవట్లేదు చిన్నపిల్లలు అయితే.
ఇంకా అలాగే తర్వాత ఇంక ఇక్కడ ఈ చూసారు కదా, పియానో సౌండ్ వస్తుంది అనమాట. ఇది వీళ్ళు చిన్నపిల్లలు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు తొక్కితే సౌండ్ వస్తుందేమో అనుకుంటున్నారు. యాక్చువల్గా అది కాదు, అవి బ్లింక్స్ అవుతూ ఉన్నాయి, సౌండ్ అయితే వెనకాల ప్లే చేస్తున్నారనమాట. సో వీళ్ళు తొక్కుతుంటే సౌండ్ వస్తుందని అనుకుంటున్నారు. మా వాడు చూడండి, అందరూ కాలుతో తొక్కుతుంటే వీడు మాత్రం చేత్తో నొక్కుతున్నాడు చూడండి. నాకేమో టెన్షన్ ఏంటంటే ఎవరైనా చేతుల్లో గుమ్మని తొక్కేస్తారు కదా ఆడుకుంటూ ఆడుకుంటూ అని నేను చెప్తుంటే అస్సలు వినలేదు. ఇంక సరేలే ఏదైనా సరే ప్రాక్టికల్గా తెలుస్తుందిలే అని నేనైతే వదిలేశాను. కాసేపు అయితే అలా ఆడుకున్న తర్వాత ఇంకా మిగతా వాటికైతే వచ్చాము. చూసారు కదా, ఎక్కడ చూసినా ఇంకా గ్లో గ్లో అనమాట. ఇవన్నీ కూడా ప్లాస్టిక్తో చేసినవే. మధ్య మధ్యలో అలా సీరియల్ లైట్స్ అయితే పెట్టారు. ఇవి చూడడానికి అయితే చాలా బాగున్నాయి. అంటే పెద్దవాళ్ళుగా మనకి ఏంటంటే ఏమీ లేవులే ప్లాస్టిక్ పెట్టి ఇలా లైట్స్ పెట్టేసారు అనిపిస్తుంది. కానీ చిన్నపిల్లలు అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను ఆదర్శం తీసుకెళ్ళాను, కానీ ఆదర్శ కంటే అక్కిని తీసుకెళ్ళి ఉంటే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసేది అనమాట. అన్నిట్లోకెల్లా హైలైట్ ఇదొకటి, ఇంకొకటి కూడా ఉంది, అది కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తాను. కొబ్బరి చెట్లు చూడండి ఎలా ఉన్నాయి. ఇక్కడ జిరాఫీ దగ్గర కింద ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వరి అనమాట. వరి చే వరి చేలు ఎలా ఉంటాయి సేమ్ అలానే ప్లాస్టిక్, దాని కింద నుంచి ఏంటంటే చిన్న చిన్న సీరియల్ లైట్స్ అయితే ఇచ్చారన్నమాట గొట్టల్లోంచి. చూడ్డానికి నిజంగా ఎంత బాగుందో, బంగారంతో మొక్కలు వస్తే ఎలా ఉంటాయి సేమ్ అలాగే ఉందన్నమాట. కళ్ళకి ఆహ్లాదకరం. మనకైతే ఏమనిపించదు. నేను టచ్ చేసి కూడా చూసాను అనమాట అది ఏంటి అని చెప్పేసి. అదంతా కూడా ప్లాస్టిక్. అయితే నేను టచ్ చేశానని చెప్పేసి ఆదర్శ్ కూడా టచ్ చేశాడు అనమాట. టచ్ చేయడం కదా, మొత్తం పీకేసాడు. నాకేమో టెన్షన్ ఎవరైనా తిట్టేస్తారేమో అని జాగ్రత్తగా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. తర్వాత ఇక్కడ ఈ వీటిని ఏదో అంటారండి, ఈ ఫ్లవర్స్ని తులిప్స్ ఏయో అంటారు కదా, ఆ ఫ్లవర్స్ అనమాట ఇవి. ఇది కూడా అంతే సేమ్ ఫ్లవర్స్ అన్నీ కూడా ప్లాస్టిక్కే, కింద నుంచి అయితే సీరియల్ లైట్స్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో కదా. మేము ఏదో కొత్తగా షార్ట్ తీద్దామని ట్రై చేసాం కానీ రాలేదు. ఇంకా తర్వాత అయితే ఇలా ముందుకు వచ్చేస్తే ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవైతే చాలా బాగున్నాయి అసలు చూడడానికి. ఎంతమంది సెల్ఫీలు, ఫొటోస్, వీడియోస్ అసలు పిచ్చి పిచ్చిగా తీసేసుకుంటున్నారు జనాలు అయితే. కొత్తగా ఒకటి పెట్టారేమో, ఇంక అందరూ ఇంకా ఎంతమంది వచ్చారో అసలు. ఇది ఫ్లవర్ గార్డెన్ అయితే చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో కదా. కలర్ఫుల్గా ఇలా లైన్లో పెట్టి వేశారనమాట. ఇది డిస్టెన్స్ ఇచ్చారు, ఫ్లవర్కి ఫ్లవర్కి డిస్టెన్స్ ఇచ్చి చేశారు. మనం నుంచుంటాం కదా, ఆ ఫెన్స్ వరకు అయితే ఇవ్వలేదు, ఎందుకంటే మన వాళ్ళకి తెలుసు కదా మన వాళ్ళు ఆగుతూ ఉంటారని చెప్పేసి కొంచెం డిస్టెన్స్లో లోపల వరకే ఇచ్చారు. ఫెన్స్ అయితే కొంచెం దూరంగా ఇచ్చారనమాట. మేమైతే నుంచుని చూసాము. మేము మాకేం పెద్ద అనిపించలేదు. కానీ ఆదర్శ్ కూడా కాసేపు బాగానే ఎంజాయ్ చేశాడు. కానీ తర్వాత అంటాడు కదా లాస్ట్లో, ఏముంది ఏమీ లేదు లైట్స్ పెట్టేశారు అంతా అంతే అంటున్నాడు. అంగ చూడండి ఇంకా కూర్చుండిపోయాడు అనమాట. వాడికి ఇంక చిరాకు వచ్చింది. ఇంక ఈ గార్డెన్లో ఏంటంటే కూర్చోవడానికి ఎక్కడ ప్లేస్ లేదు. ఇంకా మధ్యలో ఒక పోల్లా ఉంది, అక్కడ మాత్రమే కూర్చోవడానికి ఉంది. ఇందాక వీడియోలో చూపించాను కదా ఒక బండలా ఉన్నాయి, అదొకటి ఉందనమాట. దాన్ని అయితే ఎవరు వదలలేదు, అందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూనే ఉన్నారు. తర్వాత ఈ చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా ఏంటంటే ప్రతి ఆకుకి చిన్న చిన్న సీరియల్ లైట్ పెట్టారనమాట. ఈ కలర్ సీరియల్ లైట్ పెట్టారు, అది కూడా చాలా బాగుందండి. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. నేను అక్కిని తీసుకురాలేదు అక్కిని తీసుకురాలేదని ప్రతి చోట అంటూనే ఉన్నాను ఎంతోటి. నేనేమో ఎందుకు అన్నిసార్లు అంటే ఇంకోసారి తీసుకొస్తావు కదా, ఎందుకు అన్నిసార్లు అంటావు, ఇప్పుడు వచ్చావు కదా ఈ చూడు అని చెప్పేసి ఈయన తీసుకుంటున్నారనమాట. ఇంక సరేలే ఇంకా అని చెప్పేసి ఇంకేమనలేదు. ఇంక ఎలిఫెంట్స్ చూడండి, ఈ ఎలిఫెంట్స్, జిరాఫీలు, తర్వాత ఇంకేంటి హంసలు, తర్వాత ఉడతలు, ఇవి ఇలా అనమాట. ప్రతి యానిమల్ని పెట్టారు. ఇవి అయితే చూడండి ఎంత గ్లోగా మెరిసిపోతున్నాయి చూడండి. వీడియోలోనే ఇలా కనిపిస్తుంటే బయటకైతే ఇంకా బాగా కనిపించాయి అనమాట. ఎక్కడ కూడా మామూలుగా ట్యూబ్ లైట్స్ ఇలాంటివి ఏం పెట్టలేదు, ఓన్లీ ఈ వీటితోనే మొత్తం ఆ గార్డెన్ అంతా కూడా వెలుగైతే ఉందనమాట. ఇంకా కూర్చునే దగ్గర కూడా ఇంకా అన్ని సీరియల్ లైట్స్ అయితే పెట్టారు. ఇక్కడ కూర్చోడానికి కూడా మనకి ఏం చైర్స్ అయ్యి ఏమీ లేదు, ఇలా కూర్చుని పోవడమే. ఇంకా తిరిగి తిరిగి మాకేంటంటే కాళ్ళు లాగేసాయి అనమాట. ఇంకా అందుకని మేము ఇక్కడ కూర్చున్నాము. ఇంకా కూర్చున్న తర్వాత ఇంకా బయటకైతే ఇంక వెళ్ళిపోదాం చాలే అని చెప్పేసి అనుకున్నాం. ఇంకేంటంటే అక్కడ ఏమీ లేదు, ఇంకా అలా తిరిగి రావడమే అనమాట. ఇంకైతే బయటకు వచ్చేసాము. మేము వచ్చేసరికి మేము లోపలికి వెళ్ళేసరికి సెవెన్ అయింది. వన్ అవర్ ఇంకా అలా అలా చూసుకుంటూ ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ థర్టీ కల్లా బయటకు వచ్చాం అనమాట. ఎయిట్ థర్టీకే చూడండి ఇంకా ఎంతమంది ఉన్నారు. ఇది టెన్కి క్లోజ్, సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, టెన్కి క్లోజ్ అయిపోతుంది అనమాట. కానీ జనాలు అయితే మాత్రం చాలామంది అసలు వెళ్ళడా వెళ్ళే ఉద్దేశం ఉంటే కనుక మీరు సిక్స్కే వెళ్ళిపోవాలి. సిక్స్కి వెళ్తే కానీ టికెట్లు దొరకవు అనమాట. ఇంకా లోపలికి వెళ్తే అదే మొత్తం అంతా కూడా గ్లో గ్లోగా ఉంటుంది అనమాట. అందుకే దాన్ని గ్లో గార్డెన్ అని పెట్టారు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వస్తూ వస్తూ నేను వీడియోలో చూపించాను కదా హలీం గురించి తర్వాత చెప్తా అన్నాను కదా, అది కూడా ఈ వీడియోలో యాడ్ చేసేసాను. సో ఇక్కడ నుంచి గ్లో గార్డెన్ దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత మధ్యలో ఇలా ఒకటి ఉందండి, గ్రాండ్ ట్రక్ రోడ్ అని చెప్పేసి ఒకటి ఉంది. ఇక్కడ కూడా ఫొటోస్కి అంటే చిన్న చిన్న షూటింగ్స్కి అదే బాగుంటుందండి. ఇది కూడా వాటర్ ఫ్లో అవుతుంది. ఇక్కడ మనం కూర్చుని లేదంటే నుంచి మనం ఫోటోలు వీడియోస్ తీసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఒక చిన్న క్లిప్ అయితే లాగాను. మీకు మధ్య మధ్యలో ఇలాంటివి చాలా ఉన్నాయి. ఆ రోడ్డు జైలు రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్ రోడ్ అంతా ఇవేనండి. ఇంకా తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా హలీం అయితే టేస్ట్ చేద్దాము, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా, ఇది మామూలుగా ఇయర్ అంతా దొరకదు కదా, రంజాన్ టైంలోనే కదా వీళ్ళు చేస్తారు అని చెప్పేసి ఇంకా టేస్ట్ చేద్దాం, అలాగే వచ్చాం కదా, rajahmundry ఫేమస్ కదా అని ఇక్కడికి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే చికెన్ హలీం వచ్చేసి ప్లేట్ హండ్రెడ్ రూపీస్, మటన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అన్నారు. ఇంకా ఏ ఉన్నారు కానీ ఇంక మేము అట్లా జోలికి వెళ్ళలేదు. అసలు టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో, చాలామంది చెప్పారన్నమాట నాకు చాలా బాగుంటుంది హలీం చూపించండి చూపించండి అని అన్నారనమాట, చాలా బాగుంటుందని. సరే టేస్ట్ చేద్దామని వచ్చాను కానీ నాకైతే అంత ఎక్కలేదు అసలు. స్టార్టింగ్లో నేను తినలేదనమాట. ఈయన టేస్ట్ చేశారు, ఈయన టేస్ట్ చేసిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి నేను వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. అది చూడండి అలా జిగురు జిగురుగా అలా అలా ఉంది. ఇదంతా ఏంటంటే చికెన్ వీళ్ళు బాగాని మిక్సీలో పట్టేస్తే ఎలా ఉంటుంది అలా ఉందనమాట. దానిపైన ఇంకా దాంట్లో ఏదో మసాలాలు ఏవో కలిపారు, దానిపైన ఇలాగ కొత్తిమీర, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, ఒక నిమ్మకాయ ముక్క వేసి ఇచ్చేసారనమాట. అంతే. ఇంకెలా ఉందంటే అది నాకైతే అంత అలా ఏం నచ్చలేదు. ఈయనకి కూడా నచ్చలేదు చూడండి, ఆయన ఫేస్ ఫీలింగ్ చూడండి. ఏమంటున్నారు, ఇంకా ఎలాగ తీసుకున్నాం కదా తప్పదు తినేసి వెళ్ళిపోదాం అన్నారు. ఇంకా అయితే సరే ఫస్ట్ నువ్వు తినని చెప్పేసి అనుకున్నాను. అయితే కొన్ని కొన్ని అయితే ఈయనకి నచ్చినవి నాకు నచ్చవు, నాకు నచ్చినవి ఏమో ఆయనకి నచ్చవు, అలా ఉంటుంది అనమాట. సో అలాగే ఈయనకి నచ్చలేదు కదా నాకు నచ్చుతుందేమో అని అనుకున్నాను.
ఇంక ఈయనకి చిన్న క్లిప్ అయితే తీసేసిన తర్వాత నేను తీసుకున్నాను అనమాట తిందామని. సో తిన్న తర్వాత అది చికెన్ అని తెలుస్తుంది కానీ ఆ మసాలా ఫ్లేవర్ అంతా తెలుస్తుంది కానీ మరి మళ్ళీ మళ్ళీ తినాలి అనేది అంత లేదు. మరి మటన్ ఎలా ఉంటుందో తెలీదు. చికెన్ అయితే టేస్ట్ చేసామన్నమాట. కానీ నా నే నాకు నచ్చలేదు. కానీ మొత్తం అక్కడ చూడండి వెనకాల అందరూ కూడా ఎంతమంది తింటున్నారో, అసలు ఖాళీయే లేదు. ఫైనల్గా అయితే హలీం టేస్ట్ అయితే నచ్చలేదు. గ్లో గార్డెన్ కూడా చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టి మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఓకేనా friends, bye. Thank you for watching.
లాగు, గట్టిగా లాగు అది.